అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment. Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
తూర్పుగోదావరి జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. కృష్ణంపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. దేవరపల్లి మండలం కృష్ణంపాలెం జాతీయ రహదారిలోని వంతెనపై తెల్లవారుజామున 5 గంటలకు రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా ముగ్గురికి గాయాలయ్యాయి. లారీని కంటైనర్ ఢీకొని వెనక్కి వస్తూ ఉండగా అదే సమయంలో డాన్సర్లతో వెళ్తున్న టాటా మ్యాజిక్ వాహనం దాన్ని ఢీకొట్టింది. దీంతో టాటా మ్యాజిక్ డ్రైవర్ నాని మృతి చెందగా లారీ డ్రైవర్ కు తీవ్ర గాయాలయ్యాయి. ఇద్దరు డాన్సర్లు స్వల్పంగా గాయపడ్డట్లుగా తెలుస్తోంది. నెల్లూరులో ప్రోగ్రాం కోసం విశాఖపట్నం నుంచి వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటన సమయంలో 8 మంది డాన్సర్లున్నారు. డ్రైవర్ నాని మృతదేహాన్ని గోపాలపురం సామాజిక ఆసుపత్రికి తరలించారు పోలీసులు. మృతుడి సొంత ఊరు శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల మండలం అజ్జారంగా తెలుస్తోంది. అతను కూడా ఒక డాన్సర్ గా తెలుస్తోంది. 2 నెలల్లో వివాహం కావాల్సి ఉండగా ఇప్పుడు మృత్యువాత పడ్డాడు నాని. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆటో డ్రైవర్ నాని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా దేవరపల్లి పోలీసులు వెల్లడించారు. సో మొత్తంగా ఈ ఘటన ఈ రోజు తెల్లవారుజామున 5 గంటలకు జరిగినట్లుగా తెలుస్తోంది. సో 5 గంటల కంటే ఆ ప్రాంతంలో అక్కడ ఎవ్వరూ ఉండకపోయి కూడా ఉండొచ్చు, అంటే లేటుగా దీన్ని గుర్తించి ఉండాలి అక్కడ పోలీసులు. అలాగే ఎవరైతే మృత్యువాత పడ్డాడో నాని, అతను ఒక డాన్సర్ గా తెలుస్తోంది. 2 నెలలు అంటే ఆల్రెడీ పెళ్లి నిశ్చయమై ఉండగా ఈ ఘటన చోటు చేసుకోవటం నిజంగా బాధాకరం. అసలు ఈ విషయం తెలుసుకొని నాని కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. అలాగే 8 మంది డాన్సర్లు ఉన్నారు. మిగతా వారికి స్వల్ప గాయాలు మాత్రమే అయ్యాయి. నిజంగా అదృష్టం అని చెప్పుకోవాలి. సో వీళ్ళందరూ కూడా ఎప్పుడూ కూడా ఒక గ్రూప్ గా డాన్స్ షోలకు వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఎప్పుడు లాగే ఇలా వెళ్తున్నప్పుడు అంటే ఇలాంటి ఘటన చోటు చేసుకుంటుంది అని వారు అనుకోలేదు. మేబీ హై స్పీడ్ వల్ల కూడా ఇది జరుగుండొచ్చు అని భావిస్తూ ఉన్నారు. సో మొత్తంగా అయితే నాని మృతి చెందడం పట్ల కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. ఆ గ్రామం అంతా కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.